ఇంకేముందా మీ సైడ్ నుంచి ఫీడ్బ్యాక్? సో నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఉంది, స్పీచ్లో కూడా మాట్లాడాలి. మీరందరూ డ్రగ్స్కి దూరంగా ఉండాలి. సో డ్రగ్స్ వద్దు బ్రో నా క్యాంపెయిన్ మొదలుపెట్టాము. మంత్రి గారు కూడా మీ ఇద్దరం క్యాబినెట్ సబ్ కమిటీలో ఉంది. తాత్కాలికంగా బాగుంటుంది కానీ డ్రగ్స్ వల్ల కుటుంబాలే నాశనం అవుతాయి. మీకు ఉదాహరణ ఇస్తా. యువగళం పాదయాత్రలో చంద్రగిరి నియోజకవర్గంలో మహిళా మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ అయిన తర్వాత ఒక తల్లి వచ్చి నన్ను కలిసింది. ఆ తల్లికి ముగ్గురు అమ్మాయిలు. పెద్ద పాపని గంజాయికి బానిస చేసి శారీరకంగా 30 రోజులు వాడుకున్నారు డ్రగ్ పెడ్లర్స్. 30 రోజులు ఇప్పుడు కూడా బాగుంది. ఆమె ఆ రోజు నన్ను వచ్చి అడిగింది, మా పాపని సిఎంసి వెల్లూరు పంపిస్తాను, అక్కడ డీఅడిక్షన్ సెంటర్ ఉంది, సహాయం చేయండి అని. మాట సహాయం పడండి. ఆమె ఇంకో మాట కూడా అడిగింది, మీరు కానీ సహాయం చెప్తే పెద్ద కూతురు నేను చంపేస్తాను, అప్పుడన్నా మిగతా ఇద్దరు పాడవకుండా ఉంటారు. అంటే తల్లి ఆవేదన అలా ఉంటుంది. అందుకే మేము కూడా ప్రభుత్వ పరంగా ఒక యుద్ధంగా తీసుకున్నాం. ఇంకా ఫలితాలు ఇంకా రావాల్సిన అవసరం ఉంది. చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. మీరు సినిమా మన థియేటర్కి వెళ్తే ఒకడు వస్తాడు, ఫస్ట్ యాక్టర్ ముందని ఎవరు వస్తారు? దగ్గుతూ ఉంటాడు ఎవరు? ముఖేష్. అందరు నవ్వుతున్నారు, ముఖేష్ వస్తాడు. డ్రగ్స్ తీసుకుంటే ముఖేష్ కన్నా దారుణమైన పరిస్థితి వస్తుంది. మనకే కాదు కుటుంబం మొత్తం ఇబ్బంది. ఎందుకో క్యాంపెయిన్ తీసుకున్నాం డ్రగ్స్ వద్దు బ్రో అని. మీరందరూ కూడా మాట్లాడుకోవాలి, డిస్కస్ చేయాలి. మీ చుట్టుపక్కల కూడా ఎవరైనా చేస్తుంటే కూడా మాట్లాడాలి, కాపాడుకోవాలి. ఆ బాధ్యత మీ పైన. You are the future of the state. అందుకే నేను మిమ్మల్ని అందరికీ ఓకేమ్మా, ఆల్ the best. బాగా చదవండి, తొందరలోనే ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకే అండి, ఉంటా.